ప్రియులారా, ఇప్పుడు మీ అందరికీ శిలువ స్వరూపాన్ని చూపించబోతూ ఉన్నాను. మెట్లు ఎక్కుతున్నాను. ఇక్కడ బంగారంతో చేసిన యేసు ప్రభు శిలువ ఒకటి కనిపిస్తుంది. చూసారా? బంగారంతో చేసిన యేసు ప్రభు శిలువ. ఇది కూడా చాలా అద్భుతంగా అందంగా ఉంది. చక్క సూర్యుడు కూడా చక్కగా ఈ యొక్క దేవాలయంలో లైటింగ్ లేకుండా న్యాచురల్ బ్యూటీ. క్రాస్తో చేసిన శిలువ మనకు బంగారంతో చేసిన శిలువ మనకు కనపడుతుంది. చూడండి ఎంత అందంగా ఉందో. అలా పిల్లర్స్ ఇక్కడ కనిపిస్తున్నాయి, ఎంతో పెద్ద పిల్లర్స్. పైన కూడా చాలా అందంగా ఉంది. అది ఒక కెథీడ్రల్.